Rohit Sharma Rohit Sharma ground లో కనిపిస్తున్నాడు ఈ రోజు, ఫీల్డింగ్ లో కూడా.
ఈ సాంగ్ ఎక్కడి నుంచి వస్తుంది?
జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా కల్లు కల్లు.
Royals outside edge drop. Rohit Sharma drop చేయడం
ఈజీ క్యాచ్.
నాకెందుకు అడ్డొచ్చావు?
డిసప్పాయింటెడ్ హార్దిక్ పాండ్యా.
ఇప్పుడు ఫస్ట్ బాల్ ఫేస్ చేస్తాడు Vaibhav Suryavanshi. And straight away crowd కూడా అక్కడ చూస్తున్నారు. ఈజీ క్యాచ్ ఉంటే అది చేతిలో క్యారీ అవుతుండే రికిల్టన్.
ఎంత కమ్ముడిపోయావురా? ఏమైందిరా? ఏంటి ఇదంతా ఎర్ర కందిపోయింది? ఏమైంది?
లాస్ట్ మ్యాచ్ సెంచరీ కొట్టిన తర్వాత అందరూ నా దగ్గరకు వచ్చి
సూపర్ నా గ్రేట్ ఇన్నింగ్స్ సూపర్ నా.
ఇలా జనాలందరూ కొట్టి కొట్టి కొట్టిన దెబ్బ మీద మళ్ళీ కొట్టి కొట్టి నా భుజం ఎర్రగా కందిపోయేలా చేశారన్న.
ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందిరా, వెళ్ళి రెస్ట్ తీసుకో.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.